బీసీ వాదాన్ని, నిజమైన వాదాన్ని, దానికి మేము ప్రతినిధులుగా చిరంజీవులు సార్ కానీ, ఈశ్వరరావు సార్ కానీ, మన బాలరాజ్ గౌడ్ గారు కానీ, విశారదన్ మహారాజ్ కానీ అందరం కలిసి భారీ ఎత్తున మేము అనేక రాష్ట్ర వ్యాప్తంగా, అనేక జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా మేము పాల్గొనడం జరిగింది. దానిని విస్తృతంగా మరి తిప్పికొట్టే ప్రయత్నం, అగ్రకులాలు ఎప్పటికైనా చైతన్యం వస్తున్నప్పుడు ఆ చైతన్యాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది కామన్గా జరిగే వ్యవస్థ కాబట్టి దానిని సామాన్య ప్రజలైన వాళ్ళు ప్రతి ఒక్కరూ బీసీ సమాజం అంతా దాన్ని గమనిస్తున్నది. దీనిని దానికి విరుగుడుగానే మరి రేపు ఇరవై నాలుగు తారీఖున ఇందిరా పార్కు దగ్గర మహా ధర్నాని రేపు చేయబోతున్నాము. ఆ ధర్నాలో భారీ ఎత్తున మరి వేలాదిగా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ, లేదంటే ఉమ్మడి జిల్లాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున బీసీఎస్ ఎస్టీలుగా మేము ఈ జేఏసీగా మేము పిలుపునిస్తున్నాము. ఈ పిలుపు ఈ పిలుపు ద్వారా పిలుపుని అందుకొని మరి అప్పటికే మేమంతా సిద్ధపడుతున్నాము. మేము భారీ ఎత్తున ఈ విజయవంతం చేసి ధర్నాని ఈ రాష్ట్రానికి మరో ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమానికి రెట్టింపుగా మేము ఈ ధర్నాని ఢిల్లీకి సెగతగిలే విధంగా మేము ఈ మా ఈ ధర్నా ఉంటుందని తెలియజేస్తున్నాం.